మా అమ్మ గుడి మనకి మార్చారు, పెద్ద గుడి వస్తుంది కదా.
దేవుడు స్వామి మంచిగా చల్లగుండాలి, చల్లగుండాలి దేవుడు.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే అక్కడ చిన్న గుడి నుంచి అయితే ఇక్కడ ఒక గదిలా కట్టి మార్చేశారు. చూడండి, మా తోటికోడలు అనమాట ఏమో. మా వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో మొదలు స్టార్ట్ చేద్దామని అయితే చేయలేదు. ఏదా చిన్నత్తయ్య? ఫ్రెండ్స్, మా గుడి అయితే స్టార్ట్ చేస్తున్నారు పని ఈరోజు. అక్కడైతే పాత గుడిలోంచి తీసుకొచ్చి ఇక్కడ ఈ గదులు అయితే పెట్టారు. ఇప్పుడు జేసీబీ వచ్చిందనమాట. ఆ గుడి అయితే తీసేస్తారంట. తీసేసిన తర్వాత మళ్ళీ కొత్త గుడి స్టార్ట్ చేస్తారంట. పాత గుడి కూడా చూపిస్తాను. ఇదనమాట పాత గుడి. పాత గుడి చిన్నది, ఇంతకు ముందు గుడి అయితే ఇంత చిన్నగా ఉండేది. చూడండి, లోపల కూడా చూపిస్తాను ఎట్లయితే వేశారు. ఫ్రెండ్స్, ఇదనమాట మా పాత గుడి లోపల ఇలా ఉంటుంది ఈ విధంగా.
చూదరా నువ్వు కూడా రా.
ఒకసారి ఇవతలకి రండి. పాత గుడి అయితే ఈ విధంగా ఉండేది ఇంతకు ముందు. చిన్న గుడి అనమాట. ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, వాయిదాలు వేస్తున్నారు, కానీ ఈ గుడి తీసేయటానికైతే టైం రాలేదు. ఇప్పుడైతే గవర్నమెంట్ నుంచి సెలక్షన్ అయితే అయింది గుడి, అందుకని ఈ గుడి అయితే తీసేస్తున్నారు.
ఓహో, చూపిస్తున్నా వాళ్ళకి.
మా సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాను.
ఇగో అన్నీ మరి లోపల పెట్టుకొని పంచదార అయ్యి ఇగో అక్కడ పెట్టుకొని ఒక రోజు చేసేక ఈ పాలు మీ ఇంటికాడ ఫ్రిడ్జ్లో పెట్టు ఆవు పాలు.
చూడండి ఫ్రెండ్స్, ఇంత చిన్న గుడి అనమాట ఇంతకుముందు మా ఊర్లో. ఇన్ని సంవత్సరాల తర్వాత అయితే మళ్ళీ గుడి కట్టే అవకాశం అయితే వచ్చింది.
మరి అక్కడ పెరుగన్నం ఉత్త, ఇది ఉత్త పెరిగే.
అక్కడ చూపించాను కదా, అక్కడికైతే
మరి మనం అడగలా, మళ్ళీ అన్నం వేసి పెట్టమన్నారు.
మా పూజారి గారు అనమాట అన్నయ్యే.
ఉత్త నైవేద్యం పెరుగు అన్నం, ఉత్త పెరుగే పెట్టమన్నారట్టున్నారు.
చెప్తారా ఏమన్నా గుడి గురించి?
ఆహా. నాకు తెలియదు అన్న అంత ఎవరు రసక్క చెప్పమను చెప్పు.
గుడి గురించి ఏమన్నా చెప్తారా? ఓకే ఫ్రెండ్స్, చూడండి గుడి అయితే మాది ఇంతకుముందు ఇంత చిన్నదనమాట. ఈ సాపలు ఇక్కడ వేసుకొని భజనలు చేసేవాళ్ళు. ఇప్పుడైతే పెద్ద గుడి కట్టడానికి అయితే పర్మిషన్ వచ్చేసింది, స్టార్ట్ చేస్తున్నారు పని అయితే. దేవుణ్ణి అయితే మార్చారు కదా, ఇప్పుడు అందరూ పలహారాలు అయితే చేస్తున్నారు. చూడండి, మా అక్క అయితే గంధం పూయడానికి వచ్చింది.
గంధం వస్తుంది.
హాయ్ చెప్పక్క.
హాయ్.
అందరికీ అయితే గంధం వస్తుంది అక్క. అందరూ పలహారాలు తింటున్నారు. ఈ రోజైతే ఊర్లో ఎవరు పనికైతే వెళ్ళలేదు, అందరూ గుడి దగ్గరే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, గుడి కోసం ఎక్కువ కష్టపడి పనిచేసే వాళ్ళని అయితే చూపిస్తాను చూడండి.
ఏంటి వాళ్ళ కెమెరామెన్ గంగ అన్నట్టు మొత్తాన్ని వీడియో తీస్తున్నాయి వాళ్ళ.
మా సబ్స్క్రైబర్స్ అందరికి లైవ్లో మన దేవుడిని చూపించాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ప్రాసెస్ అంతా అయిపోయింది. మేమైతే పలహారాలు తిని ఇంటికైతే వచ్చేసాము. మా అత్తయ్య గారు గుడి దగ్గరికి రాలేదు కదా, అందుకే తనకైతే పలహారం తెచ్చాను. మా అత్తయ్య గారు అయితే వీడియోలో కనిపించదంట. Bye friends.